వరంగల్ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంపై జరిగిన దాడిని ఖండిస్తూ వరంగల్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ నాయకులపై మండిపడుతూ బీజేపీ శ్రేణులు నిరసన వ్యక్తం చేశారు. బీజేపీ నాయకులు ఈ సందర్భంగా మాట్లాడుతూ ముఖ్యమంత్రి కుర్చీని కాపాడుకోవడానికి భారతీయ జనతా పార్టీ కార్యాలయంపై కాంగ్రెస్ గుండాలతో దాడి చేయించిన కార్యక్రమాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని మండిపడ్డారు. భారతదేశంలో 20కి పైగా రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నదని, మా పార్టీ సిద్ధాంతాల మేరకు ప్రతి కార్యకర్త నిబద్ధతతో ఉంటారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
కాంగ్రెస్ గుండాగిరి.
వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా.
ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఏదైతే ఉన్నదో, ఏదైతే రాష్ట్రాలలో కాంగ్రెస్ పాలన సాగుతున్నదో ఆ ప్రాంతాలలో యువతను పార్టీ కార్యాలయంపై కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ గుండాలు దౌర్జన్యాలకు పాల్పడి మా పార్టీ కార్యాలయాన్ని ధ్వంసం చేయడానికి చూసిన తీరు సిగ్గుచేటుగా భావిస్తున్నాం. చట్టము, పోలీస్ చర్యలు ఏవైతున్నాయో వాటిని నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న తీరును మేము ఖండిస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉండబడే ప్రతి నగరాన్ని సుందర నగరంగా, స్మార్ట్ నగరంగా, స్మార్ట్ సిటీ పేరుతో అభివృద్ధి చేస్తున్న భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు ఏవైతున్నాయో అన్ని ప్రాంతాలకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన ఉన్నది, ఆ రాష్ట్రంలో టీఆర్ఎస్ పాలన ఉన్నది, ఇంకో రాష్ట్రంలో ఇంకో పార్టీ పాలన ఉన్నది అనేది భేదాభిప్రాయాలు లేకుండా అన్ని ప్రాంతాలను కూడా స్మార్ట్గా చేయడం కోసం, స్మార్ట్గా ఉండడం కోసం అక్కడ ఢిల్లీలో జరుగుతున్న ఎన్నికల్లో భాగంగా ఆ ప్రాంతాన్ని కూడా స్మార్ట్గా చేయడం కోసం అని చెప్పి ఆలోచనతో మా నాయకులు అభివృద్ధి దిశకు తీసుకుపోతుంటే అభివృద్ధిని ఓర్వలేక, అభివృద్ధిని ఆటంకపరచడానికి కోసం, ఈ స్మార్ట్ నగరాలను కించపరచడం కోసం ఏదైతే చేస్తున్న చర్యలు ఏవైతున్నాయో వాళ్ళను, కాంగ్రెస్ గుండాలను ప్రోత్సహించి పాలనను దిశ మలపడం కోసం అని చెప్పి పనిచేస్తున్నాయిగా మేము భావిస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఇదే చర్యగా చేపడితే అభివృద్ధికి ప్రజలకు ఆటంకం కలుగుతుంది. ప్రజలకు అభివృద్ధి ముఖ్యమనే భావంతో భారతీయ జనతా పార్టీ పనిచేస్తున్నది కనుక భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని ఈ పాలనను ప్రోత్సహించి ప్రతి ప్రాంతం అభివృద్ధి కోసం చూడాలని చెప్పి మేము ప్రజలను విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ గుండాలు ఎవరైతే చేస్తున్న చర్యలు ఏవైతున్నాయో వాటిని ఖండిస్తూ వాళ్ళను వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కనుక ఆయన కుర్చీని కాపాడుకుంటానికి హైదరాబాదులో మన భారతీయ జనతా పార్టీ ఆఫీస్పై ఆయన గుండాలను తోలి పార్టీ ఆఫీసును ధ్వంసం చేసే కార్యక్రమాన్ని చేసింది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయన కుర్చీ కొరకు భారతీయ జనతా పార్టీ మీద కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద ఏలు పెట్టిన ఖబర్దార్, నీ ముఖ్యమంత్రి సీటేమో కానీ నువ్వు ఎక్కడ తెలంగాణలో తిరగకుండా మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నిన్ను ఇంట్లో నుంచి బయటికి రాకుండా చేస్తామని మీ ద్వారా నేను హెచ్చరిస్తున్నా. నీ కుర్చీ కాపాడుకుంటానికి నువ్వు పోయి మూటలు పట్టుకపో, ఢిల్లీలో కాళ్ళు పట్టుకో, ఇంకేదైనా చేయి, కానీ భారతీయ జనతా పార్టీ జోలికి వస్తే మాత్రం ఖబర్దార్ ఖబర్దార్ అని మీ ద్వారా హెచ్చరిస్తున్నా.
ఈరోజు వరంగల్ ఇక్కడ ఏం జరిగింది అది చెప్పండి. ఇక్కడ ఏం చేశారు?
ఇక్కడ దానికి నిరసన వరంగల్ భారతీయ జనతా పార్టీ అందరం కూడా, సతీష్ అయితేంది, నేనైతేంది, రమణ గారు అయితేంది, సతీష్ అయితేంది, అందరు పెద్దలు అందరం కూడా ఇక్కడ సమావేశం పరిచి ఆయనను వాళ్ళ ముఖ్యమంత్రి దిష్టిబొమ్మను దగ్ధం చేసి ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకోసారి ఎక్కడ రిపీట్ కావద్దని హెచ్చరించడం. ఇది ప్రజలకు కూడా అర్థమయ్యే రీతిగా మీ చౌరస్తా నడిబొడ్డున ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.